క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికి నా శుభాభివందనాలు. యేసు ప్రభు యొక్క మహాత్యాగాన్ని పాటల ద్వారా, సాక్ష్యాల ద్వారా, ప్రసంగాల ద్వారా ఎంతగా వర్ణించినా ఆయన ప్రేమని మనము ఆ, వెలకట్టలేము. వెలకట్టలేని యేసు ప్రేమకు కృతజ్ఞతలు. ఈ విధంగా యేసు ప్రభు యొక్క మహాత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి ఈ యొక్క ఆ, దినాలలో దేవుని యొక్క ప్రేమని దేవుని లేఖనాల నుంచి ఒక వాక్యాన్ని చదవాలని ఆశపడతా ఉన్నాను. యెషయా గ్రంథము అరవై మూడు తొమ్మిదవ వాక్యం. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెనని వాక్యం సెలవిస్తా ఉంది. మన యావత్ బాధలో యేసయ్య బాధ నొందారు శిలువ పైన. ప్రేమ చేత తాలిమి చేత ఆయన మనల్ని విమోచించాడు. ఆ విమోచకుని యొక్క ప్రేమకు కృతజ్ఞతగా మనము తోటి వారి పట్ల ప్రేమను, ఆ సహనమును కలిగి ఇంకా ఈ కడవరి దినాల్లో దేవుని ప్రేమను స్మరించుకుంటూ ఇంకా దేవునికి ఆ, సమీపస్తులుగా జీవించినట్లు దేవుని యొక్క కృపా సహాయం మనందరికీ తోడైండును గాక. May God bless you all. ఒక నూతన పాటను దేవుని యొక్క నామ మహిమార్థమై ఆ, ఈ ఈ పామరుని జీవితంలో దేవుడు చేసిన కార్యాలకు కృతజ్ఞతగా దేవుని ఆత్మ సహాయం ద్వారా అనేక పాటలు రాయటానికి దేవుడు సహాయం చేస్తున్నారు. ఈ యొక్క శిలువ త్యాగాన్ని గురించి ఒక పాట పాడి ప్రభు నామాన్ని మహింపరుద్దాం. ప్రభు యొక్క దీవెన క్షేమము మీరు అనుభవించుదురుగాక. May God bless you. కల్వరిలో కార్చినది నా కోసమే ఈ రక్తము, కల్వరిలో కార్చినది నా ఆ.
కలువరిలో కార్చినది నా కోసమే నీ రక్తము, శుద్ధీకరించే రక్తము, పరిశుద్ధ పరచే రక్తము, పాపమును కడుగును యేసు రక్తము, ప్రతి పాపమును కడుగును యేసు రక్తము. కలువరిలో కార్చినది నా కోసమే నీ రక్తము. బహుఘోర బలియాగం నీ మరణం ఉన్నతమైనది నీ త్యాగం. ఎంత ఘోర పాపినైనా, ఎంతటి దోషినైనా, ఎంత ఘోర పాపినైనా, ఎంతటి దోషినైనా, శుద్ధీకరించే రక్తము, పరిశుద్ధ పరచే రక్తము, శుద్ధీకరించే రక్తము, పరిశుద్ధ పరచే రక్తము. కలువరిలో కార్చినది నా కోసమే నీ రక్తము.
శుద్ధీకరించే రక్తము, పరిశుద్ధ పరచే రక్తము. శాపాన్ని విరచినది నీ రక్తము, మరణాన్ని గెలచినది నీ త్యాగం. ఎంత ఘోర వ్యాధినైనా, తీరని రోగమైనా, ఎంత ఘోర వ్యాధినైనా, తీరని రోగమైనా, స్వస్థతనిచ్చే రక్తము, విడుదలనిచ్చే రక్తము, స్వస్థతనిచ్చే రక్తము, విడుదలనిచ్చే రక్తము, కలువరిలో కార్చినది నా కోసమే నీ రక్తము, శుద్ధీకరించే రక్తము, పరిశుద్ధ పరచే రక్తము, పాపమును కడుగును యేసు రక్తము, ప్రతి పాపమును కడుగును యేసు రక్తము.